పొట్టి దుస్తులపై వచ్చే వ్యతిరేక వ్యాఖ్యలపై ఓ వీడియో ప్రతినిధి అడిగిన ప్రశ్నకు సీనియర్ నటి సురేఖ వాణి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఆమె కుమార్తె హీరోయిన్గా నటించిన చౌదరి గారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి మూవీ టైటిల్ గ్లింప్స్ను ఇటీవల విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నటి సురేఖ వాణి వ్యతిరేక వ్యాఖ్యలపై వచ్చిన ప్రశ్నలకు సమాధానమిస్తూ, సినిమాల్లో పనిచేసే నటీనటులు ఎక్కడికి వెళ్లినా, ఏం చేసినా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుండడం మామూలేనని చెప్పింది. వాటిని చూసిన జనాలు పొట్టి దుస్తులపై వ్యతిరేకంగా కామెంట్స్ పెడుతున్నారని పేర్కొంది. అన్ని బుర్రలు ఒకేలా ఆలోచించవని చెప్పింది. వాడేదో ఆలోచించుకుని, ఏదో అనుకుని ఇష్టమొచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తున్నాడు. వాటిని ఎంతవరకు తీసుకోవాలన్నది మనకు తెలిసుండాలి. మొదట్లో నేను, నా కూతురు ఆ వ్యాఖ్యలకు స్పందించేవాళ్లం. తర్వాత వాటిని చూసి నవ్వుకోవడం మొదలుపెట్టాం. ఆ తర్వాత వాటి గురించి మాట్లాడుకోవడం కూడా మానేశాం అని సురేఖ వాణి చెప్పుకొచ్చింది.